ఆడి పంటల ఛానల్ చూస్తున్న రైతులకు మరియు ప్రేక్షకులకు నమస్కారం ఈరోజు మనం విజయవాడలో గల కానూరు ఏరియాలో ఉన్నాము ఇక్కడ మిద్దె తోటలో ముఖ్యంగా కూరగాయలు ఆకుకూరలు పండ్లు పూలు మరియు రకరకాల మొక్కలను పెంచుతున్న అడుచుమల్లి శశికళ గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు వారి మాటలోనే తెలుసుకుందాము నమస్కారం అండి నమస్తే మొత్తం కూరగాయలు ఆకుకూరలు అన్నీ వేస్తున్నారా అన్నీ వేస్తాము తీగజాతులు కూడా టమాటోలు మిర్చి వన్ క్రాప్ అయిపోయింది తర్వాత కటింగ్ చేశాము మళ్ళీ నెక్స్ట్ వస్తుంది నెక్స్ట్ మిరప మళ్ళీ వన్ మంత్ లో ఇది వైట్ మిర్చి అండి ఇంట్లోకి సరిపడా వేసుకునే విధంగా పద్ధతులు అంటే ఇప్పుడు వాటర్ బబుల్ ఉంది కదండి దీనికి ఒక మొక్క పెట్టుకుని దాన్ని బాగా మెయింటైన్ చేస్తే బాగా వస్తుంది ఇంచుమించు కేజీ కాయల్ దాకా వస్తాయి దానికి బాగా ఇల్లు వస్తుంది నేను ఇంచుమించు త్రీ మంత్స్ నుంచి ఇప్పటి వరకు మిర్చి కొనలేదు ఇదేమో చెర్రీ టమాటో చెర్రీ టమాటో అంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా కాస్తది కదా అవి టమాటాలు అయితే ఇప్పుడు అక్టోబర్లో రైట్ టైం అండి ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటే మనకి మార్చి వరకు కాస్తూనే ఉంటాయి ఏ పెస్ట్ రాదు పూత రాలిపోవడం అలాంటిది ఏమి ఉండదు ఇగోండి స్ట్రాబెర్రీస్ కూడా తెప్పించారు నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి క్రాప్ తీస్తున్నానండి ఇగోండి స్ట్రాబెర్రీస్ యాప్లింగ్స్ ఈ పార్ట్స్ అన్ని మీరు ఇవి అన్ని ధర్మాకోల్స్ అన్ని నేను మెడికల్ దాంట్లో తీసుకుంటానండి ఎంత అవి అండి ఈ బబుల్స్ అవి మాత్రం ట్వంటీ రూపీస్ అలా ఇచ్చేస్తారు వేస్ట్ వేస్ట్ అయిపోయిన పగిలిపోయినాయి ఉంటాయి కదా కాకపోతే ఇవి అయితే అసలు ఎన్ని ఇయర్స్ అయినా అలాగే ఉంటాయి అండి బ్రేక్ అవవు పెరుగు బకెట్లు అలాంటివి తిరిగిపోతాయి ఎండకే ఇవి అసలు కూడా ఎండవు ఈ ధర్మాకోల్స్ కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు ఇవి కాదు అంటే ఈ మొక్కలు వేసుకోవటం వల్ల డాబాకి ఏదన్నా ఇబ్బందికరంగా ఉంది అంటే డైరెక్ట్ నేల మీద పెడితే ప్రాబ్లము అవుతుంది కానీ ఎట్లా ఉంటే డ్రై అయిపోతా ఉంటది కదండి పెట్టుకొని రాళ్ళు పెట్టి కర్రలు వేసుకోవడమే ఇంకా ఎఫెక్ట్ చేయగలము అంటే పర్మనెంట్ సొల్యూషన్ అది అది కాస్తో కూడుకున్నది జనరల్ గా రాళ్ళు పెట్టుకుని దాని మీద పెట్టుకుంటే డాబాకి ఇబ్బంది కొంతమంది అయితే ఏముంది ఇప్పుడు పెడతారండి ఒక మొక్క అది చనిపోగానే వాళ్ళు ఆ ఇంకా మనం మొక్కలు పెంచలేము మనకు బతుకు అని తీసేస్తారు కొత్తగా కొత్తగా పెట్టేవాళ్ళు అలా కాకుండా ముందు ఇలా స్టార్ట్ చేసాం అనుకోండి వేస్ట్ తోటి వేస్ట్ మెటీరియల్ చిన్న చిన్న బాక్స్ ఏదన్నా వాటితో పెట్టుకుంటే వేస్ట్ అయిపోయినా మనకి కాస్ట్ తక్కువ కాబట్టి ఇదేమో ఎయిర్ పొటాటో అండి ఎయిర్ పొటాటో ఇవి గాలిలోనే ఇలా చిన్న ఇంతగా దుంపల్లాగా వస్తాయి ఎయిర్ పొటాటో ఇది ఇదేమో కాసరకాయ అంటారు కదా ఇంత ఇంత ఉంటాయి కాకరకాయలాగా లాగా కాసరకాయలు అంటారు ఇదేమో ఆకాకర ఇంకా మధ్య మధ్యలో ఈ బంతి పసుపు వేస్తే పెస్ట్ రాకుండా ఉంటుంది అని చెప్పేసి ఇలాగా ఇదైతే డ్రాగన్ అండి ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇవి కోసిన తర్వాత మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయి పాటు మిక్చర్ ఏమేస్తున్నారండి దాంట్లోకి ఎర్రమట్టి పశువులు ఎరువు ఊక కలిపి పెడతాను నేను ఇదిగోండి ఇది ఎర్ర బచ్చలి ఇది పప్పులో వేసుకునేది అండి బచ్చలి ఇది ఎర్ర బెండకా అండి ఇలా ఎర్రగా ఉన్నాయి కొంచెం మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయంట గ్రీన్ బెండకన్నా ఎన్ని మొక్కలు అట్లా ఇవి ఒక ఆరు మొక్కలు ఇలా వేసాయండి ఇవి బెండ మొక్కలు నేను ఒక ఇరవై మొక్కలు వేసుకుంటాను ముందు ఇరవై మొక్కలు వేసుకుంటే మన ఇంటికి సరిపోతాయండి ఒక నలుగురున్న ఫ్యామిలీకి సరిపోతాయి ఇది అంజీరండి ఇదేమో వాటర్ యాపిల్ అండి ఇది మల్బరీ ఫ్రూట్స్ తింటారండి ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి ఇలా స్టెమ్ కటింగ్స్ ఎన్ని అయినా పెట్టుకోవచ్చు ఇలా రెడ్గా ఉన్నప్పుడు కొంచెం పులుపు ఉంటాయి బ్లాక్ గా వచ్చినప్పుడు బాగా స్వీట్ ఉంటాయి ఇదేమో లిల్లీ అందరికి తెలిసింది ఇది నిమ్మండి పెరుగుతాయండి పెరుగుతాయి అండి ఇదేమో స్వీట్లేమన్నా అంటే తొక్కతో సహా తినేస్తారు అలాగే డైరెక్ట్గా ఇవి తమ్మండి తమ్మకాయలు లాస్ట్ మేలో వేసాను ఇప్పుడు ఫ్రూట్స్ వస్తున్నాయి ఇది పొట్ల మొక్కలు సరిపోయింది రెండు మొక్కలు పెట్టాను ఈ పందిరంతా ఎక్కడెక్కడో బాకీంది అక్కడ మొక్క ఆయన ఉంది ఇదిగోండి ఇది ఎగ్ బ్రింజాలు కిచెన్ నేను ఇలా వేసేస్తానండి డైరెక్ట్ గా ఇదిగోండి ఇదంతా కిచెన్ వేస్ట్ వేసింది చూడండి వానపాములు చూడండి ఇదిగోండి వానపాములు మనం కిచెన్ వేస్ట్ చేసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే దోశ మొక్కలు మొలుస్తాయి కాకర మొలుస్తాయి ఇది అన్నీ నాకు అలా పడి ముసినవేనా ఏ రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ ఆ రోజు ఒక కుండీలో వేసేస్తాను డైరెక్ట్ వేసేస్తా వన్ ఇయర్ నుంచి అయితే డైరెక్ట్గా వేస్తే ఇంత ముందు కంపోస్ట్ చేసేదాన్ని ఇప్పుడు చెయ్యట్లా డైరెక్ట్గా వేస్తుంటేనే నాకు బాగా అనిపిస్తుంది తొందరగా కంపోస్ట్ అయిపోతుంది ఏ పురుగులు ఏమి స్మెల్ రావట్లే ఇదిగోండి తోటకూర అంటే నాకు ఇలా మొలుస్తానే ఉంటాయి కుండీలలో నాకు అది సరిపోతుంది ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అండి క్యాన్సర్ పేషెంట్లకి చాలా మంచిదండి ఈ జ్యూస్ తాగితే పందిరి మేము వేసుకున్నాం ఇదేమో నేతి పేరు అండి ఒకళ్ళు అమెరికా నుంచి తీసుకొచ్చాము సీడ్స్ అని చెప్పి ఇచ్చారు కాబోడియా అంట దాని పేరు ఇప్పుడే వచ్చింది ఇయరే ఇచ్చారు సీడ్ అది ఇదేమో పెన్సిల్ దొండ ఈ రోజే హార్వెస్ట్ చేసేసాను ఇదేమో పుదీనా అండి నాటు పుదీనా ఇలా టచ్ చేసినా చాలు చాలా స్మెల్ వస్తుంది పుదీనా కరివేపాకు కానీ అసలు ఏ లేదండి ఆకూరలు అన్ని వస్తాయి ఆ స్టార్ ఫ్రూట్ లో పులుపు తెలుసు మనకి ఇప్పుడు కొత్తగా స్వీట్ స్టార్ ఫ్రూట్ వస్తుంది ఇది వైట్ వైట్ బ్రెంచాలూ ఇంకా అలా అన్ని ప్రతిదీ ఒక ఇరవై ఇరవై మొక్కలు ఉంటానే ఉంటాయి ఇదేమో సన్ రోజ్ అంటారు ఫ్యాషన్ కోసం ఈ హ్యాంగింగ్ పార్ట్స్ కి బాగుంటాయి హ్యాంగ్ అవుతా ఉంటాయి కదా ఎక్కువ ఎండ తగిలితే ఈ ఫ్లవర్స్ బాగా వస్తాయి ఇదేమో సపోర్టా అండి ఇది కూడా సరిపోతుంది సరిపోద్ది డ్రమ్ కదా ఇది సరిపోద్ది ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్ ఇది కాయలు వస్తున్నాయి లేదు ఈ ఇప్పుడే స్టార్ట్ ఇప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది దీంట్లోనేమో ఇది కిచెన్ కంపోస్ట్ లో వచ్చిన కాకర ఇటు వెళ్ళిపోయింది ఇటు పందిరి మీదకి వచ్చేసింది ఈ నెమ్మేమో ఇది కూడా నేను లేరింగ్ చేశాను ఒక వంద కాయ తీసుంటా దీని నుంచి నేను ఇదేమో కాశ్మీర్ రోజులో వైట్ గుత్తులు గుత్తులు పోస్తుంది అనమాట త్రీ ఇయర్స్ నుంచి ఉంది ఇది ఇదేమో వామాకు ఇది పాండవ పత్తి అంటారండి ఇప్పుడు ఈ పచ్చి ఆకుని ఇలా కోసి దీన్ని ఒత్తిలాగా మెలేసేసి బాగా రోల్ చేసేసి దీన్ని నూనెలో వేసి వెలిగిస్తే వెలుగుతుంది పచ్చాకే ట్రై చేశానండి వెలుగుతుంది ఇది ఎల్లో మందారం నాటు మందారాలు ఇవన్నీ ముద్దు మందారాలు అండి నాకు సిక్స్ కలర్స్ ఉన్నాయి దాంట్లో ఏ మామూలు నాటు మందారాలే డామూలుగా ఇది రెండున్నర సెంటుల్లో ఉంటుందండి ఇదేమో ఎర్రపొనగంటి అంటండి రేరు ఇది చాలా మంచిది హెల్త్ పొనగంటే మంచిది ఇది ఎర్రపొనగంట ఇక కంపోస్ట్ లో వచ్చి ఇలా బొడన్ దోసకాయలని ఇలా కాస్తా ఉంటాయి చూడండి బొడన్ దోస ఇది తినేస్తా ఉంటాయి ఉడతలు ఇదేమో చిలక మొక్క అంటారు కదా చిలక మొక్క గార్డెన్ అంటే ఒక ఫ్రూట్స్ కాకుండా ఫ్లవర్స్ కూడా ఉంటేనే పాలినేషన్ కి బాగుంటుంది కదా ఇది మళ్ళీ అండి నాకు ఫోర్ ఇయర్స్ నుంచి బాగా పోస్తుంది ఇదేమో పారిజాతం ఇది నందివర్ధనం ఒంట్రెక్ అంటారు కదా ఇది స్టెమ్ తోనే పెట్టాను ఇది గోరుచిక్కుడు కొనుక్కున్నారా బెటర్ ఇవి కొన్నానండి ఇవి ఒక ఐదు ఏమో కొన్నాను అంతే కాస్ట్ పెట్టి కొన్నాయల్లా అంటే ఎక్కువగా ఇవే ఫస్ట్ ఇవన్నీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ధర్మాకోల్ అన్నీ మీకు కలర్ చూస్తే తెలిసిపోతుంది అండి అంటే అది కదలచం కదా మనం వాటిని వాటిని అట్టి ఇటు కదిలిస్తే బ్రేక్ అవుతాయి కానీ అలా ఉంచితే అవ్వేంటే ఇది పప్పు కడిగిన నీళ్లు బియ్యం కడిగిన నీళ్లు తీసుకొచ్చి దీంట్లో పోస్తాను ఒక టూ డేస్ అయిన తర్వాత మొక్కలకిస్తాను కుట్లాంగ్ బీన్స్ అండి బీన్స్ లాగా వాడుకోవచ్చు దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి పర్పుల్ ఉంది ఇది ఉంది నా దగ్గర ఇంకా మిగిలిన ఇవన్నీ చామంతులు అండి లాస్ట్ ఇయర్వి ఇవన్నీ ఒకసారి పూసినాయి అంటే చామంతి తోటలా ఉంటుంది దీంట్లో కూడా కాకర కంపోస్ట్లో వచ్చిన కాకర ఎగు బీరలు ఈ బీర నేను మే నెలలో పెట్టాను కానీ ఇప్పటి వరకు నాకు కోసినప్పుడల్లా కేజీ కాయలు వచ్చాయి ఇదేమో ఇలా స్టాండ్లాగా చూస్ చేసుకున్నాం దీంట్లో మెంతికూర ఎక్కువ వేస్తాను నేను మెంతికూర వేసుకోవచ్చు కొత్తిమీర వేసుకోవచ్చు చుక్కకూర వేసుకోవచ్చు అన్నీ ఆకురలే తోటకూర తప్ప అన్ని వేసుకోవచ్చు ఇదేమో వైట్ పసుపు అండి అంటారు కదా వైట్ పసుపు ఇదేమో బిల్వ పత్రం అండి శివుడికి పెడతారు కదా కార్తీక మాసం పూజల కోసం అని పెట్టుకున్నాను ఇది అంటే ఉసిరి రాతి ఉసిరి పూజ కోసం అని ఈ బ్యాక్ సైడ్ ఏమో వాటర్ లిల్లీ ఇవి ఎప్పుడు బ్లూమ్స్ అవుతానే ఉంటాయి ఇంకా ఆనియన్స్ లాగా ఫ్రైడ్ రైస్ కి వాడుకోవడానికి ఉపయోగిస్తారు మామూలుగా పెద్ద ఆనియన్స్ అట్లా మీ మిత్తి తోటల మీద శశికళ గారు ఇప్పటివరకు పూల మొక్కలు కానీ లేకపోతే వెజిటేబుల్స్ కానీ ఆకూరలు కానీ అలా రకరకాలు పండించి చాలా అనుభవం పొందారు శశికళ గారు కొంతమంది కొత్తగా వచ్చి ఒక రెండు మూడు మొక్కలు పెట్టంగానే పోయినాయి అనుకోండి వాళ్ళు అక్కడితో ఆగిపోతారు అట్లా ఆగకుండా వాళ్ళు కంటిన్యూస్గా చేసుకోవాలనుకుంటే మీ అనుభవం మీద ఏం చెప్పగలరు అంటే ముందు మనం పాట్స్ అయి కూడా ఇంట్లో ఉన్న వేస్ట్తో తీసుకుని స్టార్ట్ చేస్తే పోతాయండి ముందు అసలు పోకుండా అయితే ఫస్ట్ నుంచి మనం ఏమీ పెంచలేదు కదా నేర్చుకోవాలి ఇప్పుడు మేము ఈ గ్రూప్స్లో జాయిన్ అవడం వల్ల కొన్ని సలహాలు వస్తున్నాయి ఇప్పుడు ఈజీ అయిపోయింది గ్రూప్స్ వచ్చేటప్పటికి ఈజీ అయిపోయింది ఏంటంటే ఏది ఉన్నా ఆ గ్రూప్లో చూస్తా ఉంటే ఈ పెస్ట్ వచ్చింది ఏం చేయమంటారో అని ఒక మెసేజ్ పెట్టగానే వంద రిప్లైలు వస్తున్నాయి ఇది చెయ్యండి అది చెయ్యండి అని చెప్పి అలాగా నేర్చుకోవచ్చు గ్రూప్లో జాయిన్ అయ్యి ఇష్టంగా చేస్తే ఏదైనా కష్టం అనిపించదులేండి ఇప్పుడు వింటర్ సీజన్ కదండి ఆకుకూరలు అవి కూడా బాగా వస్తాయి ఏంటంటే ఇప్పుడు చిన్న టబ్బు తీసుకున్న మెంతులు వేసుకున్నాం అనుకోండి మైక్రో గ్రీన్స్ లాగా టూ లీవ్స్ రాగానే హార్వెస్ట్ సెవెన్ డేస్కి వచ్చేస్తాయి మీరు అది స్టార్ట్ చేశారనుకోండి ముందు స్టార్ట్ చేసేవాళ్ళు చాలా హ్యాపీగా ఉంటుంది పిల్లలతో కూడా వేయించవచ్చు మేము అలాగే లీలా గారు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని స్కూల్స్కి కాలేజీలకి తీసుకెళ్తారు ఆ స్కూల్స్కి వెళ్ళినప్పుడు పిల్లలతో ఏం చేస్తామంటే మెంతులేపిస్తాము మెంతులు వేపించి వాళ్ళకి ఇచ్చేస్తారు అనమాట చిన్న ట్రేస్ లాగా పెట్టి వాళ్ళతోనే సాయిల్ వేపించి మెంతులు వేపించి అన్నీ చేస్తారు సెవెన్ డేస్కి వచ్చేటప్పటికి వాళ్ళకి హ్యాపీ కానీ ఒక మొక్క చనిపోయింది కదా అని వెనకంచి వేయకుండా పెట్టుకుని ముందుకెళ్తా ఉంటే ఈ మిద్దె తోటలు ఎంత కష్టపడి చేసుకుని బయట కొనకొచ్చుకునే వాళ్ళకి మీకు ఏమేమి డిఫరెన్స్ కనిపించింది ఏం డిఫరెన్స్ అంటే టేస్ట్ లో డిఫరెన్స్ తెలుస్తుంది బాగా తెలుస్తుంది మీరు ఆ కూర వండుకుని బయట తెచ్చుకున్న వండుకుని ఇది వండుకుని టైం సేవ్ అవుతుంది డబ్బులు కూడా చాలా అవుతాయి కదా మనకి ఇక్కడ చేసుకుంటే అదే కాస్ట్ అవుతుంది అనుకున్నా కానీ కొంచెం కాస్ట్లీ అవుతుంది మనకి స్ట్రెస్ రిలీఫ్ ఉంటుందిగా మనం ఇంకేమైనా స్ట్రెస్ లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఇలా ఇలా తవ్వుతా ఈ మొక్క చూస్తా ఆ మొక్క చూస్తా ఉన్నామంటే టెన్షన్స్ ఏం గుర్తుండవు ముందు అది ఇప్పుడు అందరూ అదే కదా బాధపడేది మన విజయవాడలో దాదాపు ఎనిమిది వందల మంది కలిసి ఇట్లా గ్రూప్ ఫామ్ చేసుకున్నారండి ఆ గ్రూప్ అడ్మిన్ గారు మనతో పాటు ఉన్నారు సురేష్ గారు వారు ఈ గ్రూపు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఈ పెంచుకోవటం వల్ల ఎలాంటి ఉపయోగకరంగా ఉందనేది వారి మాటలను తెలుసుకున్నాము ఇక్కడ విజయవాడలో యాక్టివ్గా టెరస్ల మీద కానీ పెరట్లో కానీ మొక్కలు ఇట్లా కూరగాయలు ఇవన్నీ పెంచేవాళ్ళు ఒక ఎనిమిది వందల మంది దాకా ఉంటారు సో అకేషనల్గా మేము అంటే ఆల్మోస్ట్ ఓ మంత్లీ ఆర్ ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి కలిసి విత్తనాలు అవి షేర్ చేసుకోవడం ప్లస్ ఏంటంటే ఈ మొక్కలు ఇవన్నీ కూడా మేము బయట నుంచి ఎక్కువ కొనుక్కున్నానే మా దగ్గర ఉన్న విత్తనాలనే మళ్ళీ షేర్ చేసుకుంటాం అనమాట సో బయట కొన్న ఫుడ్కిను మనం టెరస్ మీద మనంతట మనం పెంచుకున్న వాటికి కూడా చాలా తేడా ఉంటుందండి రుచిలో ఒక్కసారి మీరు పండించి అలవాటైతే ఆ రియల్లీ ఆ టేస్ట్ చాలా డిఫరెన్స్గా ఉంటుంది ఈవెన్ బొప్పాయి కూడా నేను బయట ఏదో కాయలు బాగున్నాయి కదా రౌండ్ గా పెద్దగా ఉన్నాయని తెచ్చాను అస్సలు తినలేకపోయాను ఆ తోలు తీసినా కూడా నోటికి అదంతా అదొక రకమైన టేస్ట్ ఇంకా బాగాలేదు సో అనుపమ గారని ఆవిడ కొబ్బరి బొప్పాయి సురేష్ గారు పట్టుకెళ్ళని ఇచ్చారు అసలు ఎంత రుచిగా ఉందంటే ఆ గింజలు మళ్ళీ మొలిపించి మొక్కలు మన టెరస్ మీద పెంచుకునే వాళ్ళందరూ కూడా ఇస్తున్నాను సో క్లియర్గా డిఫరెన్స్ అనేది కెమికల్ ఫ్రీ ఫుడ్కి మనం పెంచుకున్న ఫుడ్కి చాలా క్లియర్ డిఫరెన్స్ ఉంటుంది ఆ టేస్ట్ అనేది మనం పూర్తిగా ఎంజాయ్ చేస్తూ మన పంటలు మనమే పండించుకుంటూ ఇప్పుడు ఏంటంటే చాలామంది ఔత్సాహికులు పెంచుతున్నారు వాళ్ళకు వచ్చిన పెస్ట్ వాటి గురించి కూడా మిగతా వాళ్ళు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుని చక్కగా గైడ్ చేస్తున్నారు కాబట్టి రకరకాల ఫుడ్స్ మనకి ఇక్కడ దొరకనివి కూడా ఈవెన్ చెర్రీస్ ఇంకా రోజ్ ఆపిల్ నిన్న చూస్తా రోజ్ ఆపిల్ అట్లాంటివి కూడా అసలు ఇక్కడ అన్ని పండుతున్నాయండి మనం ప్రయత్నించకపోవడమే లోపం కానీ దాదాపుగా మీరు చూస్తున్నారు కమర్షియల్ క్రాప్స్ కూడా మనకి చాలా పండుతున్నాయి సో అలాగే టెర్రస్ల మీద కూడా ఇప్పుడు వచ్చిన వెరైటీస్ అన్ని కూడా మేము మా గ్రూప్ తరపున అందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తుంటాం అన్నమాట చేసి వాళ్ళకి కావాల్సిన సీడ్స్ అవి ఆల్మోస్ట్ ఫ్రీగానే ఇస్తాం కొన్ని ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ నుంచి తెప్పించవలసిన వాటికి మాత్రం మేము నామినల్ చార్జ్ చేస్తాము అవి విడిగా ఇక్కడ కొనాలన్నా రేట్ ఎక్కువగానే ఉంటాయి సో అట్లాగే అందులో కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పంటలు పెంచుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకునే దానిలో ఇది ఒక మంచి వ్యాపకం సీడ్ బ్యాంక్ అనేది రన్ చేస్తున్నాను మోస్ట్లీ ఏంటంటే సీడ్స్ నా ద్వారా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి వన్ ఎత్ వన్ లైఫ్ అనే ఈ గ్రూప్లో వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ గ్రూప్స్ ఉన్నాయి అవి కాకుండా వన్ ఎత్ వన్ లైఫ్ హైదరాబాద్ వన్ అట్ వన్ లైఫ్ తిరుపతి వన్ లైట్ వన్ ఎత్ వన్ లైఫ్ నూజివీడు గుడివాడ ఉన్నాయి మచిలీపట్నం ఒకటి రీసెంట్గా స్టార్ట్ చేయబోతున్నాం సో ఇట్లాగా ఇంట్రెస్ట్ ఉండి మాకు ఇలా సపోర్ట్ కావాలి అనుకుంటే కనుక ఒకటి రెండు సార్లు మేమే అక్కడికి మీ సిటీస్కి వచ్చి ఎంకరేజ్ చేసి ఇనిషియల్గా కొన్ని విత్తనాలు అవి ఇచ్చి మా అడ్మిన్ టీమ్ కానీ కొంచెం టెక్నికల్గా ఎక్స్పర్ట్స్ ఎక్స్పర్టైజ్ ఉన్న వాళ్ళని కూడా తీసుకెళ్ళి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాము సో ఇంట్రెస్ట్ ఎవరైనా కూడా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు ఇదండి మన మిద్దె తోటల పెంపకందారులు చెప్తున్న విషయాలు మనం పెంచిన కూరగాయలు మనమే తినటం వల్ల ఆరోగ్యకరంగా ఉంటుంది కాబట్టి అలా ఎక్కువ మంది చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాము